హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ PMO ఆఫీస్లో ఏం జరుగుతుందని ఎన్నో ఎపిసోడ్స్లో ఎన్నో విషయాలు మనం బయటికి తెలియజేస్తూ ఉన్నాం. అందులో మీడియా పాత్ర, లేకపోతే Hiren Joshi చేసిన ఒక అదృశ్య వ్యక్తి కథ గురించి, అతని పతనం ఎందుకు స్టార్ట్ అయింది, ఆ ప్లేస్లో ఎవరొచ్చారు, ఎన్నో విషయాలు, కొన్ని నిజాలు వస్తాయా దాగిపోతాయా అనే విషయాల్లో ఎన్నో పాయింట్స్ మనం చూసాం. రాజకీయ కారణాలు చూసాం. ఇక మోదీ నెక్స్ట్ ప్లాన్ ఏమై ఉండొచ్చు ఇలాంటి పాయింట్స్ నేపథ్యంలో 2024 ఎలక్షన్స్ టర్నింగ్ పాయింట్ అంచనాలు తప్పడం అనేది చూద్దాం ఒకసారి. 2024 ఎలక్షన్స్లో బీజేపీకి 400 సీట్లు వస్తాయి అని జోషి టీమే సోషల్ మీడియాలో భారీగా బిల్డప్ ఇచ్చింది. కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలో గ్రౌండ్ రియాలిటీ, ప్రజల మూడేంటి అనేది జోషి అస్సలు పల్స్ పట్టుకోలేకపోయారు. ఇదే విషయంలో మోదీ అసంతృప్తి చెందారు. IT cell failure గురించి, ప్రతిపక్షంలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అనే ప్రచారాన్ని జోషి IT cell చాలా సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయారు. కాబట్టి జోషి క్రియేటివిటీ అయిపోయింది అని పీఎం ఆఫీస్ అంతా భావించిన సిచ్యువేషన్ ఆ రోజు అక్కడ మొదలైంది. నవనీత్ సెహగల్ ఇంకా సుధీర్ చౌదరి ఫ్యాక్టర్, ప్రభుత్వ మీడియాలో ప్రైవేట్ అజెండా గురించి మాట్లాడితే, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే ఈ నవీన్ సెహగల్ వల్ల ఇతని ద్వారా సుధీర్ చౌదరిని డీడీ న్యూస్లోకి తీసుకురావడం వెనుక జోషి హస్తం ఉందని మనం మాట్లాడుకున్నాం. ప్రభుత్వం కోట్ల రూపాయల ప్రజల సొమ్ముని ఒకే ఒక్క వ్యక్తి ఇమేజ్ కోసం ఖర్చు చేసింది అని ఆరోపణలు వెల్లువెత్తిన టైం అది. అప్పుడే జరిగే అకస్మాత్ రాజీనామాలు, సెహగల్ రాజీనామా చేశారు, హితేష్ జైన్ తప్పుకున్నారు. ఇవన్నీ ఈ జోషి నెలకొల్పుకున్న ఈ సామ్రాజ్యం మొత్తం కూలిపోవడానికి కొన్ని ఇండికేషన్స్ అనే ఒక రిపోర్ట్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక ఫైనల్లీ విశ్వగురు అనే బ్రాండ్ అనేది ఒకనొక టైంలో తగ్గింది. అంతర్జాతీయంగా కొన్ని అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. ఇది కూడా మనం మాట్లాడుకున్నాం. కరాచీ మనదే అని మీడియాలో వచ్చింది కదా, ఇదే అసలు పాయింట్. ప్రపంచ దేశాల ముందు భారత్ బాధ్యత లేని ఒక దేశంలాగా కనపడేలాగా చేసింది. ఎందుకంటే అసలు కనీసం జరిగిందా లేదా అని చూడకుండా ఎలా చేస్తారని చాలా మంది మాట్లాడారు. అందులో మోడీ సపోర్టర్స్ కూడా సైలెంట్గా ఉండిపోయారు. కానీ ఇది నిజం. కానీ దాని వెనక ఇమేజ్ డ్యామేజ్ చేశారని మోదీ కోపం వచ్చింది. హిరేన్ జోషిని అప్పుడే పక్కన పెట్టాలని డిసైడ్ అయ్యారు అని ఎన్నో స్టోరీస్ కూడా రన్ అయ్యాయి. కానీ పూర్తిగా అతనే తొలగించలేకపోతున్నారు. దోషి వర్సెస్ జోషి అని స్టార్ట్ అయింది పిఎంఓలో. చెప్పాను, నిర్మలా సీతారామన్ అల్లుడు ఒక వ్యక్తి ఎంటర్ అయ్యారని. ఇప్పుడు ఈ మీడియా ఛానల్స్ అంతా కంట్రోల్ ఇతని హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయిందంట. జోషికి మోదీ గురించి అన్నీ తెలుసు అనే మాట వాస్తవం. 10 సంవత్సరాలుగా ఆయనకు నీడగా ఉంటూ వచ్చారు కదా. మరి ఒక్కసారిగా ఆయన బయటికి పంపించేస్తే మరి ఆయన దగ్గర ఉన్న డేటా, ఎన్నో రహస్యాలు బయటకు నిజంగా వస్తాయా అనే భయం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంటుంది. రాజ్యసభకు పంపడమా లేకపోతే గుజరాత్లో ఏదైనా పదవి ఇవ్వడమా, అంటే సైలెంట్గా అతన్ని పక్కకి తప్పించే ప్రయత్నాలు ఏంటి, ఇవన్నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏం జరుగుతాయనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్. కాబట్టి ఈ Hiren Joshi అనే ఒక వ్యక్తి కథ చాలా ముఖ్యమైన విషయాన్ని మనకు గుర్తు చేస్తుంది, నేర్పిస్తుంది. మీడియా ప్రభుత్వానికి అద్దం పట్టాలి, కానీ అదొక వ్యక్తి చేతిలో రిమోట్ కంట్రోల్గా ఉండకూడదని. అది జరిగింది అనే మాట వాస్తవం అయితే ఇది జరిగిందనే మాట వాస్తవమే కదా. ఒకసారి గమనించుకోండి. ఈ Hiren Joshi ఒక నీడలాగా, షాడో మ్యాన్ లాగా మోదీకి ఉన్నారు, సీక్రెట్ పర్సన్ లాగా ఎన్నో విషయాల ఆపరేషన్స్లో వెనక ఉన్న వ్యక్తి. ఆ సీక్రెసీ ఆయన్ని ఖచ్చితంగా మింగేసి చాప్టర్ క్లోజ్ చేసింది. నియంతృత్వం ఉన్న చోట వ్యక్తులు పెరుగుతారు, కానీ వ్యవస్థలు చనిపోయి ఉంటాయి. ఇదే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒక శక్తివంతమైన అధికారి ఎలా ఎదిగారు, ఎలా పతనమయ్యారు అనేది కూడా మనం చూసాం కదా. ఈ స్టోరీ క్లియర్గా చెప్తుంది. Hiren Joshi మొత్తం హిస్టరీ చూసిన తర్వాత ఎన్నో వీడియో ఎపిసోడ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి? అసలు మోదీ జోషిని వదిలేస్తారా? వదిలేస్తే ఏమవుతుంది? కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఫైనల్గా వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు బలంగా ఉండాలి. Hiren Joshi ఒక సీక్రెట్. ఆయన పతనం ద్వారా మనకు అర్థమయ్యేదైతే ఒకటి, ఎంత శక్తివంతుడైనా సరే కాలానికి లొంగక తప్పదు. సత్యం ఎప్పుడు నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ అది బయటపడ్డప్పుడు మాత్రం దాని వేగం ఇలాగే పతనానికి దారితీస్తుంది. సో ఇన్వెస్టిగేట్ రిపోర్ట్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇది అందరికీ షేర్ చేయండి. నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రయత్నంలో మాకు తోడుంటారని ఆశిస్తున్నా. నమస్తే. ఫైనల్గా వ్యక్తులు వస్తుంటారు, వ్యవస్థలు మారుతుంటాయి, కానీ దేశ ప్రయోజనాలే శాశ్వతం అని మాట గుర్తుంచుకోండి. గుడ్డిగా ఒక వ్యక్తినో ఒక వ్యవస్థనో నమ్మడం కన్నా కూడా అసలు ఎప్పుడైనా నిజాలు ఒకటి బయటపడ్డప్పుడు వాస్తవాలు పౌరుడిగా ఒకసారి విశ్లేషించుకుని వ్యవస్థల్ని కాపాడుకుందాం. మన భావి తరాలకి మనమేంటో ఒకసారి చూపించాల్సిన టైం ఇది. Thanks for watching.